అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం kumbha rasi వారికి మే 24, 25, 26 తేదీలలో జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లు అదృష్టం అనేది వీరికి కలిసి రాబోతోంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. kumbha rasi వారు ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎలాంటి అదృష్టం పట్టబోతుందని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళబోయే ముందుగా మా యొక్క చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. kumbha rasi వారిది ఎంత గొప్ప రాసో తెలుసా? సాక్షాత్తు శని భగవానుడు మీకు అధిపతి. అందుకే మీలో ఓ ప్రత్యేకమైన క్రమశిక్షణ, ఓపిక, న్యాయబుద్ధి ఉంటాయి. మీరు వాయుతత్వానికి చెందినవారు కాబట్టి మీ ఆలోచనలు చాలా విశాలంగా, వినూత్నంగా ఉంటాయి. లోకం పోకడను ముందే పసిగట్టగలిగే తెలివితేటలు మీ సొంతం. ఏదైనా విషయాన్ని లోతుగా విశ్లేషించి దాని నుంచి మంచి చెడులను బేరీజు వేసుకుని ఒక నిర్ణయానికి వస్తారు. మీద పైకనిపించే గంభీరత్వమే కానీ మనసు మాత్రం వెన్న. ఇతరులకు సహాయం చేయాలనే తపన మీలో ఎప్పుడు తొంగి చూస్తూ ఉంటుంది. సమాజం బాగుండాలని, అందరూ సంతోషంగా ఉండాలని మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటారు. మీరు స్నేహానికి ఇచ్చే విలువ అంతా ఇంత కాదు. నిజమైన స్నేహితులకు మీరు ప్రాణం పెట్టేస్తారు. మీ దగ్గర దాపరికం ఉండదు. ఉన్నది ఉన్నట్టు మాట్లాడేస్తారు. కొన్నిసార్లు మీ సూటితనం కొందరికి నచ్చకపోవచ్చు, కానీ మీ ఉద్దేశం ఎప్పుడూ కూడా మంచిదే. కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలనే కుతూహలం, ఏదైనా కొత్తగా కనిపెట్టాలనే ఆరాటం మీలో నిరంతరం రగులుతూనే ఉంటాయి. అందుకే మీరు ఏ రంగంలో ఉన్నా మీ ప్రత్యేకతను చాటుకుంటారు. గుంపులో గోవిందలా కలిసిపోవటం మీకు అస్సలు నచ్చదు. మీకంటూ ప్రత్యేకమైన దారిని మీరే సృష్టించుకుంటారు. మీ ఆలోచనలు 10 మందికి ఉపయోగపడేలా ఉంటాయి. నిజానికి మీలాంటి వాళ్ళు ఈ సమాజానికి ఒక వరం లాంటి వాళ్ళు. ఏ కష్టం వచ్చినా కుంగిపోకుండా ధైర్యంగా నిలబడే మీ తత్వం అందరికీ ఆదర్శం. మీలో మానవత్వం ఎక్కువ ఉంటుంది. అందుకే మీరు అందరినీ సమానంగా చూస్తారు. మీ దార్శనికత, మీ నిబద్ధత, మీ సేవాగుణం మిమ్మల్ని ఎప్పుడూ ఉన్నత స్థానంలో నిలబడతాయి. kumbha rasi లో పుట్టిన మీరు నిజంగా ధన్యజీవులు. మీ మంచి మనసుతో, మీ అద్భుతమైన ఆలోచనలతో ఈ లోకానికి మరింత వెలుగునివ్వాలని మనసారా కోరుకుంటున్నాను. మీ ప్రత్యేకత ఎప్పటికీ తగ్గదు. మీ గొప్పదనం ఎల్లప్పుడూ ప్రకాశిస్తూనే ఉంటుంది. kumbha rasi వారికి మే నెల 24, 25, 26 తేదీలలో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు ఈ వివరాల్లో మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా మే 24వ తేదీన ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు మీ కుటుంబ సభ్యులతో సమయం చాలా ఆహ్లాదకరంగా గడుస్తుంది. మీ మాట తీరు చాలా మధురంగా ఉండటం వల్ల ఇంట్లో అందరితోనూ సఖ్యతగా ఉంటారు. కుటుంబంలో ఏదైనా చిన్న శుభకార్యానికి సంబంధించిన ప్రణాళికలు వేసుకునే అవకాశం ఉంది. బంధువుల నుండి కొన్ని శుభవార్తలు కూడా మీకు అందుతాయి. ఇది ఇంట్లో సంతోషాన్ని నింపుతుంది. పెద్దల ఆశీస్సులు మీకు లభిస్తాయి. ఆరోగ్య విషయంలో ఈరోజు కొంచెం ఈ రాశివారు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఉదరానికి అంటే పొట్టకు సంబంధించిన సమస్యలు లేదా అజీర్తి వంటివి ఇబ్బంది పెట్టచ్చు.
ఆహార విషయంలో నియంత్రణ పాటించటం, వేళకు భోజనం చేయటం మంచిది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఎదురైనా అవి త్వరగానే తగ్గిపోతాయి. మానసికంగా ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించండి. ఉద్యోగంలో ఉన్నవారికి ఈరోజు మీ పనుల్లో చురుకుదనం కనబరుస్తారు. మీ పై అధికారులతో సత్సంబంధాలు కొనసాగుతాయి. మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలు మీకు బాగా ఉపయోగపడతాయి. సహోద్యోగులతో కొన్ని ముఖ్యమైన విషయాలు చర్చించే అవకాశం ఉంది. మీరు చేపట్టిన పనులను విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. ఆర్థికంగా చూసుకున్నా కూడా ఈరోజు మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ధన లాభం కలగడానికి మంచి అవకాశాలు ఉన్నాయి. మీరు ఊహించని మార్గాల ద్వారా మీకు డబ్బు చేతికి అందుతుంది. కుటుంబ అవసరాల కోసం, సౌకర్యాల కోసం కొంత ఖర్చు చేస్తారు. పెట్టుబడుల విషయంలో ఆచితూచి వ్యవహరించటం మంచిది. అలాగే వ్యాపారం చేసేవారికి ఈరోజు లాభదాయకంగా ఉంటుంది. కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి లేదా వ్యాపార విస్తరణకు సంబంధించిన ఆలోచనలు చేయడానికి ఇది మీకు మంచి సమయం. మీ తెలివితేటలతో వ్యాపారంలో మంచి లాభాలు ఆర్జిస్తారు. భాగస్వామితో సత్సంబంధాలు కొనసాగుతాయి. విద్యార్థులకు ఈరోజు చదువుపై ఏకాగ్రత బాగా ఉంటుంది. కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఆసక్తి కనబరుస్తారు. ఉపాధ్యాయుల నుండి మరియు పెద్దల నుండి మంచి సలహాలు, సహకారం మీకు లభిస్తాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఇది అనుకూలమైన రోజు. మీ శ్రమకు తగ్గ ఫలితం దక్కుతుంది. వివాహితులైన వారికి ఈరోజు మీ జీవిత భాగస్వామితో అన్యోన్యత పెరుగుతుంది. ఇద్దరి మధ్య అవగాహన మరింత బలపడుతుంది. కుటుంబ విషయాల్లో ఇద్దరు కలిసి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. మీ భాగస్వామి నుండి మీకు పూర్తి సహాయ సహకారాలు లభిస్తాయి. చిన్న చిన్న సంతోషాలు వారితో పంచుకుంటారు. ప్రేమికులకు ఈరోజు చాలా ఉత్సాహంగా గడుస్తుంది. మీ మధ్య ఉన్న ప్రేమ బంధం బలపడుతుంది. మీ భాగస్వామితో మనసు విప్పి మాట్లాడుకోవడానికి, మీ భావాలను పంచుకోవడానికి ఇది మంచి సమయం. ఒకరికొకరు బహుమతులు ఇచ్చుకునే అవకాశం కూడా ఉంది. kumbha rasi వారికి ఇక మే 25వ తేదీన ఏ విధంగా ఉంటుంది ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు కుటుంబ సభ్యులతో కొన్ని ముఖ్యమైన విషయాలపై చర్చలు జరిపే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇంటికి సంబంధించి లేదా ఆస్తులకు సంబంధించిన విషయాల ప్రస్తావనకు రావచ్చు. మీ తల్లిగారి ఆరోగ్య విషయంలో కొంచెం శ్రద్ధ చూపించటం అవసరం. మాటలు సౌమ్యత పాటించటం వల్ల అనవసరమైన వాదనలు, గొడవలు తలెత్తకుండా చూసుకోవచ్చు. ఆరోగ్య విషయంలో ఈరోజు కొంత జాగ్రత్త అవసరం. ముఖ్యంగా ఛాతీకి సంబంధించిన చిన్న ఇబ్బందులు లేదా మానసిక ఒత్తిడి వంటివి కలగవచ్చు. విశ్రాంతి తీసుకోవడానికి ప్రయత్నించండి. తేలికపాటి వ్యాయామాలు చేయటం వల్ల ప్రయోజనం ఉంటుంది. నీరు ఎక్కువగా తాగటం మంచిది. ఉద్యోగస్తులకు ఈరోజు పని ప్రదేశాల్లో కొన్ని సవాళ్ళు ఎదుర్కోవచ్చు. పని భారం కూడా కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. సహోద్యోగులతో వ్యవహరించేటప్పుడు ఓర్పుతో ఉండటం మంచిది. మీ పనులపై మీరు పూర్తి శ్రద్ధ పెట్టడం ద్వారా సమస్యలను అధిగమించవచ్చు. ఆర్థికంగా ఈరోజు ఆదాయం స్థిరంగా ఉంటుంది. కానీ ఖర్చులు కూడా కొంచెం పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇంటి అవసరాల కోసం లేదా వాహనాల మరమ్మతుల కోసం డబ్బు ఖర్చు చేయాల్సి రావచ్చు. అనవసరమైన వస్తువుల కొనుగోలును వాయిదా వేసుకోవటం మంచిది. వ్యాపారస్తులు ఈరోజు కొత్త పెట్టుబడులు పెట్టే ముందు లేదా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ముందు బాగా ఆలోచించటం అవసరం. భాగస్వామ్య వ్యాపారాలలో ఉన్నవారు భాగస్వాములతో స్పష్టమైన సంభాషణలు చేయటం మంచిది.
ఆర్థిక లావాదేవీలలో జాగ్రత్తలు వహించండి. విద్యార్థులకు ఈరోజు ఇంట్లో చదువుకోవడానికి అనుకూలమైన వాతావరణం ఉంటుంది. మీ యొక్క తల్లిదండ్రుల నుండి ప్రోత్సాహం లభిస్తుంది. కష్టమైన సబ్జెక్టులపై ఎక్కువగా శ్రద్ధ పెట్టడం ద్వారా మంచి ఫలితాలు సాధిస్తారు. స్నేహితులతో కలిసి చదువుకోవటం కూడా ప్రయోజనకరంగా ఉంటుంది. వివాహితులకు ఈరోజు మీ జీవిత భాగస్వామితో ఇంటికి సంబంధించి లేదా ఆర్థిక విషయాలపై చర్చలు జరిగే అవకాశం ఉంది. ఒకరి అభిప్రాయాలను మరొకరు గౌరవించుకోవటం చాలా ముఖ్యం. ప్రశాంతంగా మాట్లాడుకోవటం వల్ల సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ప్రేమికులకు ఈరోజు మీ మధ్య చిన్న చిన్న అపార్థాలు తలెత్తే అవకాశం కనిపిస్తుంది. మీ భాగస్వామిని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. అనవసరమైన వాదనలకు దిగకుండా ఓపికగా వ్యవహరించటం వల్ల మీ సంబంధ బాంధవ్యాలు దెబ్బతినకుండా ఉంటాయి. kumbha rasi వారికి ఇక మే 26వ తేదీన ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు మీ తోబుట్టువులతో లేదా దగ్గర బంధువులతో సమయం గడపడానికి అవకాశం లభిస్తుంది. వారితో మీ సంబంధాలు మరింత బలపడతాయి. కుటుంబంలో ఏదైనా ముఖ్యమైన సమాచారం పంచుకోవచ్చు. ఇంట్లో ప్రశాంతమైన సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. చిన్న ప్రయాణాలు చేసే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఆరోగ్య విషయంలో ఈరోజు నిన్నటి కంటే మెరుగ్గా ఉంటుంది. మీరు మరింత శక్తివంతంగా, ఉత్సాహంగా ఉంటారు. మానసికంగా కూడా ధైర్యంగా ఉంటారు. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఉన్నవారు కూడా కొంత ఉపశమనం పొందుతారు. అయితే ఆహార విషయంలో జాగ్రత్తలు తీసుకోవటం ఈ రాశివారు మర్చిపోకండి. ఉద్యోగస్తులకు ఈరోజు పనిలో కొత్త ఉత్సాహం కనిపిస్తుంది. మీ ఆలోచనలను, ప్రణాళికలను పై అధికారులతో పంచుకోవడానికి ఇది మంచి సమయం. మీ చొరవ, ధైర్యం మీకు ప్రశంసలు తెచ్చిపెడతాయి. సహోద్యోగుల నుండి కూడా మంచి సహకారం లభిస్తుంది. ఆర్థికంగా ఈరోజు ఆదాయం నిలకడగా ఉంటుంది. ప్రయాణాల వల్ల లేదా కమ్యూనికేషన్ సాధనాల కోసం కొంత డబ్బు ఖర్చు చేయాల్సి రావచ్చు. మీ తోబుట్టువులకు ఆర్థికంగా సహాయం చేయాల్సిన అవసరం కూడా ఏర్పడవచ్చు. డబ్బు విషయంలో కొంత పొదుపు పాటించడం మంచిది. వ్యాపారస్తులకు ఈరోజు మార్కెటింగ్ మరియు ప్రచార కార్యక్రమాలకు అనుకూలంగా కనపడుతుంది. మీ వ్యాపారానికి సంబంధించిన కొత్త ఆలోచనలు అమలు చేయడానికి ప్రయత్నిస్తారు. మీ ధైర్యమైన నిర్ణయాలు వ్యాపారంలో మంచి ఫలితాలను ఇస్తాయి. కొత్త కస్టమర్లను ఆకర్షించగలుగుతారు. విద్యార్థులకు ఈరోజు చదువుకోవాలనే ఆసక్తి మరింత పెరుగుతుంది. కొత్త విషయాలు నేర్చుకోవడానికి, రాయడానికి ఇది చాలా మంచి రోజు. స్నేహితులతో కలిసి గ్రూప్ స్టడీస్ చేయటం వల్ల ప్రయోజనం ఉంటుంది. మీ ఏకాగ్రత బాగుంటుంది. ఇది పరీక్షలలో మంచి మార్కులు సాధించడానికి మీకు సహాయపడుతుంది. వివాహితులకు ఈరోజు మీ జీవిత భాగస్వామితో చాలా సంతోషంగా గడుపుతారు. మీ మధ్య సంభాషణలు జరుగుతాయి. అవి చాలా బాగుంటాయి. ఇది మీ బంధాన్ని మరింత దృఢంగా చేస్తుంది. చిన్న చిన్న విహారయాత్రలకు లేదా బయటకు వెళ్ళడానికి ప్రణాళికలు వేసుకోవచ్చు. ఒకరికొకరు మద్దతుగా నిలుస్తారు. ప్రేమికులకు ఈరోజు చాలా అనుకూలమైన రోజు. మీ ప్రేమను వ్యక్తపరచడానికి, మీ భాగస్వామితో ఆనందంగా గడపడానికి ఇది మంచి రోజు. అలాగే ఇది మంచి సమయం కూడా. చిన్న చిన్న ప్రయాణాలు చేయటం లేదా కలిసి సినిమాకు వెళ్ళటం వంటివి మీ బంధాన్ని మరింత పటిష్టం చేస్తాయి. మీ మధ్య సాన్నిహిత్యం పెరుగుతుంది. kumbha rasi వారు పాటించదగిన కొన్ని సాధారణ పరిహారాలు చూసుకుంటే, kumbha rasi వారికి అధిపతి శని భగవానుడు కాబట్టి శనివారం రోజున శనీశ్వరుడికి పూజలు చేయటం చాలా మంచిది. నల్ల నువ్వులు, నల్ల వస్త్రాలు దానం చేయటం లేదా శని ఆలయానికి వెళ్ళి తైలాభిషేకం చేయటం వంటివి చేయవచ్చు. పేదలకు అవసరంలో ఉన్న వారికి అన్నదానం చేయటం లేదా వారికి సహాయం చేయటం వల్ల కూడా శనిదేవుడి యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. ప్రతిరోజు కాకికి ఆహారం పెట్టడం కూడా ఒక మంచి పరిహారం. హనుమంతుడిని ఆరాధించటం కూడా kumbha rasi వారికి చాలా మేలు చేస్తుంది. ఈరోజు హనుమాన్ చాలీసా చదవటం లేదా శనివారం హనుమాన్ ఆలయానికి వెళ్ళి వాళ్ళ కష్టాలు తొలగి మనోధైర్యం పెరుగుతుంది. kumbha rasi వారు కొంచెం మొండి పట్టుదల వారు కాబట్టి కొన్నిసార్లు అనవసరమైన వాదనలకు దిగుతారు. దీనివల్ల మానసిక ప్రశాంతత దెబ్బతింటుంది. కాబట్టి వీలైనంత వరకు ఓపికగా సహనంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. ధ్యానం చేయటం, యోగా చేయటం వంటివి మానసిక ప్రశాంతతను పెంపొందించుకోవడానికి సహాయపడతాయి. ప్రతిరోజు ఉదయాన్నే సూర్య నమస్కారాలు చేయటం వల్ల కూడా శారీరకంగా మానసికంగా దృఢంగా ఉంటారు. ఇతరులతో మాట్లాడేటప్పుడు సౌమ్యంగా మర్యాదపూర్వకంగా ఉండటం వల్ల సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. kumbha rasi వారు సామాజిక సేవా కార్యక్రమాలలో పాల్గొనడం చాలా మంచిది. ఇతరులకు సహాయం చేయాలన్న తపన వీరికి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీ చుట్టూ ఉన్న వారికి, ముఖ్యంగా వృద్ధులకు, వికలాంగులకు సేవ చేయటం వల్ల మీకు ఆత్మ సంతృప్తి లభిస్తుంది. అలాగే గ్రహాల అనుకూలత కూడా పెరుగుతుంది. మీ ఇంట్లో తూర్పు దిక్కున తులసి మొక్కను పెంచి రోజు నీరు పోసి పూజించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ చిన్న చిన్న పరిహారాలు శ్రద్ధగా పాటిస్తే kumbha rasi వారికి జీవితంలో ఎదురయ్యే అడ్డంకులను అధిగమించి సుఖ సంతోషాలతో జీవించవచ్చు. సో చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా kumbha rasi వారు ఉంటే వారితో ఈ వీడియో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ మేము అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్కారం. Thanks for watching. ఓం శ్రీ మాత్రే నమః.